మహాభారతం తర్వాత పాండవులు ఎలా చనిపోయారు, చనిపోకుండా స్వర్గానికి చేరుకున్న ఒకే ఒక్క మనిషి ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. తర్వాత ద్వారక నీటిలో మునిగిపోతుంది. ఆ విషయం తెలుసుకొని ధర్మరాజు వాళ్ళ అన్నదమ్ములు చాలా బాధపడతారు. కొంతకాలం రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత ధర్మరాజు కూడా తన తమ్ముళ్లతో కలిసి స్వర్గానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. సో తన రాజ్యభారం మొత్తం అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తుకి అప్పజెప్పేసి అరణ్యవాసంలో ఎలా అయితే వెళ్ళారో ఇలానే ద్రౌపదిని తీసుకొని ఐదుగురు అన్నదమ్ములు వెళ్దామని డిసైడ్ అవుతారనమాట. సో అర్జునుడు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆయుధాలని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు, ఇంకా మనకు అవసరం లేదు అని చెప్పేసి. అర్జునుడు ఎందుకైనా మంచిది అని తీసుకెళ్దామని, కొంచెం అర్జునుడు కూడా గాండీవం అంటే ఇష్టం ఉండేది, సో తీసుకెళ్ళి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అలా ట్రావెల్ చేస్తూ ఉండగా వాళ్ళతోని ఒక కుక్క కూడా యాడ్ అవుతుంది అనమాట. వీళ్ళు ధర్మరాజుని అడుగుతారు, అన్నయ్య ఎవరి కుక్క అంటే, ఇది నా భక్తుడు, మనతో పాటే వస్తాడని వాళ్ళు ఆ కుక్కను తీసుకొని కూడా వెళ్ళడం జరిగింది. సో అలా వాళ్ళు నదులు దాటారు, సముద్రాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు అన్నీ ముగించుకొని వెళ్తా వెళ్తూ ఉంటే దారిలో అగ్నిదేవుడు వస్తాడు అనమాట. అగ్నిదేవుడు వచ్చి అర్జునుడితో మాట్లాడతాడు. ఏమంటాడంటే, మీ తమ్ముళ్ళు మీ అన్నయ్య వాళ్ళందరూ కూడా ఆయుధాలన్నీ వదిలేశారు, నువ్వు కూడా ఈ గాండీవాన్ని వదిలేయాల్సిన టైం వచ్చింది, ఇంకా నీ దీంతో అవసరం రాదు, మీకు ఎలాంటి సమస్య కూడా రాదు, దీన్ని వదిలేయమని చెప్తాడు అనమాట. సో అర్జునుడు ఇంకా వాళ్ళ అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు కూడా చెప్తారు, ఇంకా వదిలేసి మనకు అవసరం లేదంటున్నారు కదా అంటే అర్జునుడు ఆ గాండీవాన్ని ఇచ్చేస్తాడు. అది అగ్నిదేవుడు వరుణదేవుడికి ఇచ్చేస్తాడు అనమాట. అక్కడ నుంచి ఆయన దగ్గర నుంచి తీసుకొస్తాడు కురుక్షేత్రం కోసం అనమాట. ఆ తర్వాత వీళ్ళు హిమాలయాల వైపు వెళ్తారనమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే ముందు ధర్మరాజు, తర్వాత భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది అలా వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళతో పాటు ఒక్కొక్క కూడా వెళ్తూ ఉంటుంది. మొట్టమొదటిగా ద్రౌపది పడిపోతుంది అనమాట. ద్రౌపది పడిపోతే భీమసేనుడు అడుగుతాడు, అన్నయ్య ద్రౌపది చాలా మంచిది, చాలా సుకుమారి, ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు కదా, ఎందుకని ద్రౌపది ఇప్పుడు పడిపోయిందని అడుగుతాడు. ద్రౌపది మనందరికీ ఐదుగురికి ధర్మపత్ని, కానీ అర్జునుడు అంటే తనకి కొంచెం పక్షపాతం ఉండేది, అందుకనే ఆ కర్మని తను ఇప్పుడు అనుభవిస్తుంది అని చెప్తాడు అనమాట. సరే వాళ్ళు ఆ వెనక్కి చూడకుండా ముందుకు ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటారు. కొంత టైం తర్వాత సహదేవుడు పడిపోతాడు. అన్నయ్య ద్రౌపది అంటే పక్షపాతం చూపించింది, పడిపోయింది అని అనుకుందాము, సహదేవుడు చాలా మంచివాడు, ఎప్పుడు నీ ఆజ్ఞలు పాటించేవాడు, మనకి సేవ చేస్తూ ఉండేవాడు కదా, సహదేవుడు ఎందుకు పడిపోయిండు అన్నయ్య అని అడుగుతాడు. అడిగితే ధర్మరాజు, సహదేవుడు మంచివాడే, కానీ తనంత విద్వాంసుడు లే లేడు ఈ ప్రపంచంలో అని చెప్పేసి కొంచెం అయితే గర్వం తనలో ఉండేది, అందుకే ఆ కర్మని తను ఇప్పుడు అనుభవిస్తుండు, అందుకే ఇప్పుడు పడిపోయిండు అని చెప్తాడనమాట. వాళ్ళు ఇంకా జర్నీని కంటిన్యూ చేసుకుంటా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. కొంత టైం తర్వాత నకులుడు పడిపోతాడు. అన్నయ్య సహదేవుడు గర్వం ఉందన్నావు కదా, మరి నకులుడు ఎందుకు పడిపోయిండు, నకులుడు మంచివాడే కదా, మరి ఈ యుద్ధంలో ఇంత ఇంత వీరుడు కదా, ఎందుకు చనిపోయిండు అంటాడు. నకులుడు ఈ ప్రపంచంలోనే అత్యంత అందగాడైనంత గర్వము తనకుంది. సో ఆ గర్వము వల్ల తను కొంచెం పాపానికి లోనైనట్టు, దానివల్ల అతను పడిపోయాడు ఈరోజు అని చెప్తాడనమాట. సో మిగతా వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు ఆ కుక్కను వెంట పెట్టుకొని. ఎవరు? అర్జునుడు, భీముడు, ధర్మరాజు, ఆ కుక్క వెళ్ళిపోతూ ఉంటారనమాట. కొంతకాలానికి అర్జునుడు పడిపోతాడు. అన్నయ్య వాళ్ళిద్దరూ ఓకే, అర్జునుడు అసలు అర్జునుడు అంత వీరుడు ఈ లోకంలో లేడు కదా, ఎంత పరాక్రమవంతుడు కదా, మరి అర్జునుడు ఎందుకు పడిపోయాడు అంటాడు. వాళ్ళలాగానే అర్జునుడు కూడా ఎంతో పరాక్రమవంతుడు, ధనుర్విద్యలో అర్జునుడు one of the best one of the best. కానీ అర్జునుడు వేరే ధనుర్ వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా, వేరే ధనుర్విద్య నైపుణ్యులు, వాళ్ళని కొంచెం తక్కువగా చూసేవాడు, తనంతట పరాక్రమవంతుడు లేడని కొంచెం గర్వం అర్జునుడిలో కూడా ఉంది, అందుకనే అర్జునుడు పడిపోయాడు అని చెప్తాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ కుక్కను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. కొంత టైం తర్వాత భీముడు కూడా పడిపోతూ ఉంటాడు అనమాట. భీముడు పడిపోయేటప్పుడే అడుగుతాడు, ఏంటన్నయ్య మరి నేనేం చేసినా, నాకంత గర్వం నేనేం చూపించలేదు కదా అంటాడు. లేదు నీకుంది, నువ్వు నీ బలాన్ని చూపించుకోవాలని బాగా అనుకునేవాడివి, నువ్వు ఎక్కువ తింటూ ఉండేవాడివి, వేరే వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా నువ్వు, అందుకని ఇప్పుడు పడిపోవడం జరుగుతుంది అని సమాధానం చెప్తాడు అనమాట. సో వీళ్ళందరూ నలుగురు చనిపోయినా కానీ ధర్మరాజు ఎక్కడ ఆగడు, వెళ్ళిపోతూనే ఉంటాడు అనమాట ఆ కుక్కను తీసుకొని. ఎందుకంటే తనకు తెలుసు తన తమ్ముళ్ళు కూడా స్వర్గానికి వచ్చేస్తారు చనిపోయాక అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అలా జర్నీ కంటిన్యూ చేసిన తర్వాత కొంత టైం తర్వాత ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు వచ్చి రథం తీసుకొని వస్తాడు అనమాట. ధర్మరాజా ఎక్కువ రథం ఎక్కువ, మనం వెళ్ళిపోదాం స్వర్గానికి, నువ్వు ఈ భూలోకంలో చేసిన చాలు, నువ్వు చాలా మంచిగా చేసినావు అది ఇదని చెప్తాడు, వెళ్ళిపోమంటాడు. అయితే ధర్మరాజు అడుగుతాడు, అయితే మా తమ్ముళ్ళు మా ద్రౌపదిని కూడా తీసుకుని వెళ్దాము అంటాడు. అయితే ఆ ఇంద్రుడు చెప్తాడు, వాళ్ళు ఆల్రెడీ స్వర్గానికి రీచ్ అయిపోయారు, నువ్వు ఒక్కడవే బ్యాలెన్స్, నువ్వు వచ్చేయ్ అంటాడు. అన్న తర్వాత ఇంద్రుడితో ఈ కుక్కను కూడా తీసుకొస్తా అంటాడు. అయితే ఇంద్రుడు ఒప్పుకోడు, ఈ దీనికి ఎలో లేదు, దీని వేరు, నీతో పాటు రావడం కుదరదు అంటాడు. అయితే ధర్మరాజు నేను కూడా రాను అంటాడు. ఎందుకు రానంటున్నావు, నువ్వు నలుగురు తమ్ముళ్ళు చనిపోయారు, ద్రౌపది చనిపోయింది, అప్పుడు నువ్వు బాధపడలేదు కదా, ఇప్పుడు ఎందుకు ఈ కుక్కను అడుగుతున్నావు ఇంత స్పెషల్గా, అవసరం ఏముంది నీకు, నాతో పాటు రెస్పెక్ట్ ఉంటుంది అక్కడ, నాతో పాటు ఐశ్వర్యాలు అన్ని అంత అంత సుఖమే ఉంటుంది, నువ్వు ఈ కుక్క కోసం అన్ని వదులుకుంటావా అంటాడు. ఆ నలుగురు తమ్ముళ్ళు చనిపోయారు, చనిపోయే వాళ్ళ మీద నాకు హక్కు లేదు, అది జరిగిపోయింది, కానీ ఇది నా భక్తుడు ఈ కుక్క, సో దీన్ని ఇది ఇంకా చనిపోలేదు, ఇది ఇంకా బతికే ఉంది, సో దీన్ని నేను వదిలితే నాకు పాపమే, అప్పుడు నేను ధర్మరాజు అవ్వను కదా, సో నేను రాను, నాకు తీసుకెళ్తే నన్ను ఈ కుక్కను తీసుకెళ్ళండి, లేకపోతే వదిలేయండి పర్లేదు అని చెప్తాడు. అయితే ధర్మరా ధర్మరాజు ఇంకా నిర్ణయం చేసుకుంటాడు అనమాట, రా రాకూడదు అని చెప్పేసి. సో ఇంద్రుడు సంతోషపడతాడు, నువ్వు చాలా గొప్పవాడు, ఇది నీకు పరీక్ష మాత్రమే, ఆ కుక్క రూపంలో వచ్చేసింది యమధర్మరాజు అని చెప్పేసి చెప్తాడు అనమాట. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇంద్రుడు చెప్తాడు అనమాట ధర్మరాజుకి, చనిపోకుండా స్వర్గానికి చేరుకున్న ఒకే ఒక్క మనిషివి నువ్వు అని చెప్తాడు అనమాట.